మరుగున పడిపోతున్న వేమన పద్యములు వాటి భావములు గురించి తెలుసుకుందాము. రాముడొకడు పుట్టి రవికులమీడేర్చే, కురుపతి జనియించి కులము జెరచే, ఇలను పుణ్య పాపమీలాగు కాదొక విశ్వదాభిరామ వినురవేమా. దీని భావము, శ్రీరాముడు రఘువంశమునకు ఖ్యాతి తెచ్చాడు. కానీ దుర్యోధనుడు వల్ల కురువంశము నాశనమైపోయింది. ఇలలో పాపపుణ్యములు ఈ విధముగా ఉండునని వీరు నిరూపించారు అని భావము. అనగనగరాగమతిచ ఇల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, పాడుతూ పాడుతూ ఉంటే రాగము మెరుగ్గా వస్తుంది. తింటూ తింటూ ఉంటే వేప కూడా తీయగా అనిపిస్తుంది. సాధన వలన పనులు సాధ్యపడతాయని ఈ పద్యం యొక్క తాత్పర్యము. అనువుగాని చోట అది కులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు, కొండ అర్ధమందు కొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క తాత్పర్యము, వీలుగాని చోట గొప్పవాళ్ళము అని చెప్పుకోకూడదు. అక్కడ చిన్నతనము వచ్చినా అవమానమైందని భావించనక్కరలేదు. పెద్దదైన కొండ అద్దములో కొంచెంగానే కనిపిస్తుంది కదా అని ఈ పద్యం యొక్క తాత్పర్యము. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు, ఎన్ని గురువు కంటే ఎక్కువ లేరయా విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, దానాలలోకెల్లా అన్నదానము గొప్పది. తల్లిదండ్రుల కంటే గొప్పవారు లేరు. అలాగే గురువును మించిన వారెవరూ లేరని ఈ పద్యం యొక్క తాత్పర్యము. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలెను మనుజుచుండు, ఇతరులెరగకున్న ఈశ్వరుడెరుగుడా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావము, పైకి మంచివాడిగా నటిస్తూ మనస్సులో చెడుగా ఆలోచించే మనిషిని గురించి ఇతరులకు తెలియకపోవచ్చు కానీ దేవుడికి తెలియకుండా ఉండదు కదా అని భావము. ఈ విధంగా రేపటి వీడియోలో మరికొన్ని పద్యాలతో కలుసుకుందాం.